ప్రపంచంలోని ధనిక దేశాల్లో వైద్య సేవలు అందించడంలో భారతీయ డాక్టర్లు, నర్సులు కీలక పాత్ర వహిస్తున్నారు. America, Britain, Canada, Australia, Europe వంటి 38 OECD దేశాల్లో 75,000 మంది భారతీయ డాక్టర్లు, 1,22,000 మంది శిక్షణ పొందిన భారతీయ నర్సులు పనిచేస్తున్నారు. ఈ OECD దేశాలలో పనిచేసే డాక్టర్లలో 40% మంది, నర్సుల్లో 37% మంది ఆసియా దేశాల నుంచే రావటం విశేషం. ఇండియా, జర్మనీ, చైనా డాక్టర్లను ఎగుమతి చేస్తుండే ఫిలిప్పీన్స్, ఇండియా, పోలాండ్ ప్రధానంగా నర్సులను ఎగుమతి చేస్తున్నాయి. OECD దేశాలలో డాక్టర్లు, నర్సుల కొరత తాత్కాలికంగా ఏర్పడింది కాదు. నిరంతరం వీరిని దిగుమతి చేసుకోనకపోతే ఆయా దేశాల్లో వైద్య సర్వీసులు కుంటుపడిపోతాయి. 2021-23 సంవత్సరాల మధ్యలో OECD దేశాల్లో మొత్తం 6,06,000 మంది విదేశాల్లో శిక్షణ పొందిన డాక్టర్లు ఉన్నారు. వారిలో 75,000 మంది లేక 12% మంది భారతదేశంలో శిక్షణ పొందిన వారే. మొత్తం 7,33,000 మంది విదేశాల్లో శిక్ష పొందిన నర్సుల్లో 17% మంది అంటే 1,22,000 మంది ఇండియాలోనే శిక్షణ పొందారు. బ్రిటన్ నేషనల్ హెల్త్ సర్వీసులో పనిచేసే డాక్టర్లు 23% లేక 17,250 మంది భారతీయ డాక్టర్లే. అమెరికాలో 8% లేక 16,800 మంది భారతీయ డాక్టర్లు పనిచేస్తున్నారు. కెనడాలో 4% లేక 3,900 మంది భారతీయ డాక్టర్లు పనిచేస్తున్నారు. ఆస్ట్రేలియాలో 10% లేక 6,000 మంది భారతీయ డాక్టర్లు పనిచేస్తున్నారు. బ్రిటన్లో పనిచేసే విదేశీ శిక్షణ పొందిన నర్సుల్లో 18%, కెనడాలో 14%, ఆస్ట్రేలియాలో 16% నర్సులు భారతీయులే. 2000-2021 సంవత్సరాల మధ్యకాలంలో విదేశాలకు వెళుతున్న నర్సుల సంఖ్య 4 రెట్లు పెరిగితే డాక్టర్ల సంఖ్య రెట్టింపు కంటే కొంచెం తక్కువగా పెరిగింది, దాదాపు 100% పెరిగింది. ఇండియాలో ఇంగ్లీష్ భాష ప్రావీణ్యత, వైద్య విద్యకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఉండటం వల్ల ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు కారణం విదేశాల్లో వైద్యులకు, నర్సులకు ఉన్న డిమాండ్ కూడా ఒక కారణం. ఈ వైద్య కళాశాలను సొంతం చేసుకుని క్యాపిటేషన్ ఫీజు లేక డొనేషన్లు పెంచుకోవచ్చునని పెట్టుబడిదారులు ఆశిస్తున్నారు. ఈ డాక్టర్లను విదేశీ ఎగుమతి చేయటానికి లేకపోతే ఎన్ఆర్ఐల నుంచి భారీగా డొనేషన్లు పొందటానికి ఇది ఒక వ్యాపార పెట్టుబడిగా వారు భావిస్తున్నారు. ధనిక దేశాలకు వలసపోవటానికి వైద్య విద్య పాస్పోర్ట్ల తయారైంది. 2023 సంవత్సరంలో ఇండియా నుంచి 2.25 లక్షల మంది OECD దేశాలకు తరలి వెళ్ళి అక్కడి పౌరసత్వం సంపాదించారు. అంటే డాక్టర్లు కాదు, వేరేవాడు. అదే సమయంలో 1.32 లక్షల మంది ఫిలిప్పీన్స్, 92,400 మంది చైనీయులు కూడా తమ దేశ పౌరసత్వాన్ని వదులుకొని OECD దేశాలకు వలసపోతున్నారు. ఇండియా పౌరసత్వాన్ని వదులుకొని OECD దేశాల పౌరసత్వాన్ని తీసుకుంటున్న వారి సంఖ్య 2021లో 2,06,000 ఉంటే 2022లో 2,14,000కు పెరిగింది. 2023లో 2.25 లక్షలకు చేరుకుంది. వారిలో ఎక్కువ మంది కెనడా పౌరసత్వం స్వీకరిస్తున్నారు. 2023లో 78,487 మంది భారతీయులు కెనడా పౌరసత్వం తీసుకున్నారు. అయితే ఇటీవల కెనడా ప్రభుత్వం వలసలను నియంత్రించే విధానాన్ని చేపట్టడం వల్ల వీరి సంఖ్య క్రమంగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2023లో 52,360 మంది భారతీయులు అమెరికా పౌరసత్వం తీసుకున్నారు. అంతకు ముందు సంవత్సరం ఈ సంఖ్య 66,670. 2023లో ఆస్ట్రేలియా పౌరసత్వం తీసుకున్న భారతీయుల సంఖ్య 40,361. అంతకు ముందు సంవత్సరం ఈ సంఖ్య 30,160. ఇదిలా ఉండగా OECD దేశాలకు వచ్చే అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్య 3 సంవత్సరాల పాటుగా వరుసగా పెరిగి 2024లో తగ్గిపోయింది. 2023 కంటే వీరి సంఖ్య 13% తగ్గి 18 లక్షలకు చేరుకుంది. అమెరికాకు 3.90 లక్షల మంది, బ్రిటన్కు 3.84 లక్షల మంది అంతర్జాతీయ విద్యార్థులు చేరారు. కెనడాలో 2.13 లక్షల మంది, ఆస్ట్రేలియాలో 1.82 లక్షల మంది విద్యార్థులు చేరారు. 2024లో ఈ 4 దేశాలకు వచ్చిన విదేశీ విద్యార్థుల సంఖ్య తగ్గటం విశేషం. చైనా నుంచి, ఇండియా నుంచి ఎక్కువగా విద్యార్థులు ఈ 4 దేశాల్లో చదువుకోవడానికి వస్తున్నారు. 2014 నుంచి 2023 వరకు గణాంకాలను పరిశీలిస్తే ఇండియా నుంచి OECD దేశాలకు చదువు నిమిత్తం వెళ్లే విద్యార్థుల సంఖ్య 1.7 లక్షల నుంచి 7.1 లక్షలకు, అంటే 4 రెట్లు పైగా పెరిగింది. ఈ అంశంలో ఇండియా చైనాను అధిగమించింది. ఇది ఇలా ఉండగా ఇండియాలో ఆసుపత్రులకు వైద్య సేవల కోసం వచ్చే విదేశీయుల సంఖ్య కూడా ఏటా వృద్ధి చెందుతుంది. వైద్య సేవలు అందించడంలో అంతర్జాతీయంగా ఇండియా 10వ స్థానంలో ఉంది. 2024లో ఇండియా 6.4 లక్షల మెడికల్ టూరిస్ట్ వీసాలను అందజేసింది. ఏటా 12.3% వృద్ధి చెందుతూ మెడికల్ టూరిస్టుల ద్వారా వచ్చే ఆదాయం 2035 నాటికి $58 బిలియన్, అంటే దానికి దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలకు చేరవచ్చునని అంచనా.